నమస్తే నా రైతులందరికీ. టమాటా పంటలో ఎక్కువగా పురుగు, ఊజీగా, కాయతొలుచు పురుగు, ఆకు పురుగు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయినా. వీటిని పూర్తిగా నియంత్రించాలి అంటే కింగ్ డాక్సా బాక్సర్ అనే కాంబినేషన్లో అయితే స్ప్రే చేసుకోవాలనా. ఈ కింగ్ డాక్సా బాక్సర్ అనేది రెండు వందల లీటర్లకు డోసేజ్ అయితే కింగ్ డాక్సా అనేది రెండు వందల మిల్లీలు వాడుకోవాలి. బాక్సర్ అయితే రెండు వందల యాభై మిల్లీలు అయితే వాడుకోవాలనా. ఇలా వాడుకున్నట్లయితే పురుగు, ఊజీగా, ఆకుతొలుచు పురుగు, ఆకులో పురుగు ఉన్నట్లయితే పూర్తిగా నియంత్రించవచ్చున. ఇక్కడ కింగ్ డాక్స్ అనే మందు పురుగును, ఊజీగను, ఆకులో పురుగును అయితే చంపుతుంది. ఇంకా బాక్సర్ అయితే ఆకులో పురుగు ఆకులో పురుగుని కాయ కాయలో పురుగుని అయితే బయటికి వచ్చేలా చేస్తుందినా. అలాగే ఇక్కడ కింగ్ డాక్స్ అనే మందులేకి మోటార్ అనే మందు స్ప్రే చేసుకున్నట్లయితే పురుగు, ఊజీగా, సురుగులు, పాముగిర్ర అయితే నియంత్రించవన నియంత్రించవచ్చున. అలాగే కింగ్ డాక్సా ఈ కాంబినేషన్లో కూడా కింగ్ కింగ్ డాక్సా వచ్చి టూ హండ్రెడ్ ఎంఎల్ రెండు వందల మిల్లీలు, మో మోటార్ అయితే వంద గ్రాములు అయితే వాడుకోవాలన. పురుగులు, సురుగులు, పాముగిర్ర అయితే నియంత్రించబడతాయి ఈ రెండు కాంబినేషన్లలో. పాముగిర్ర, సురుగులు ఉన్నట్లయితే కింగ్ డాక్సా మోటార్ అయితే వాడుకున్నా. ఇంకా కాయ తొలుచు పురుగు పురుగు ఉన్నట్లయితే, ఆకులో పురుగు ఉన్నట్లయితే కింగ్ డాక్సా బాక్సర్ అనే కాంబినేషన్లో అయితే ముందు స్ప్రే చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి.